నమస్కారం అండి, మా షాప్ పేరు ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, గుంటూరు అనమాట. మా దగ్గర సిల్క్, పట్టు, ఫ్యాన్సీ కాటన్ శారీస్ దొరుకుతాయి అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్. ఇప్పుడు చూపించేది కాటన్ శారీస్ అండి, క్లియరెన్స్ సేల్ మొత్తం.
ఓకే
ఫస్ట్ ఏంటంటే వితౌట్ బ్లౌజ్ చూపిస్తున్నా మేడం.
ఓకే అండి. సో ఫస్ట్ టైం కాదు మనం వీరి దగ్గర నుంచి వీడియో తీయడం అయితే, చాలాసార్లు మనం వీడియో షేర్ చేసామండి. సో మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది. అండ్ కాటన్ శారీస్లో అయితే మాత్రం ఫుల్ క్రేజ్ ఉన్నటువంటి ఐటమ్స్ ఇప్పటి వరకు చూపించారు. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్ అంతా కూడా క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి ఉంది కాబట్టి మీకు that cost కూడా ఏంటంటే చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తుందండి.
Clearance sale
సో ఈ శారీ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్లో ఉన్నటువంటి శారీ అనమాట. సో బ్లౌజ్ రాదు, పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ప్రింట్ అనేది ఉంటుందండి. ఇది పళ్ళు పాటు, ఆల్ ఓవర్ శారీ ఇది. ఓకే, ఎలా అండి ప్రైస్ ఎలా?
250 మేడం.
250 రూపీస్ మాత్రమే. ఓకే, వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక beautiful colour yellow and green. ఇది వచ్చేసరికి red colour combination, grey and pink colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు జామెట్రిక్, ఓకే, జామెట్రిక్ స్టైల్ వచ్చిందండి.
ఇందులోనే చిన్న ఫోల్డ్ కూడా మేడం.
ఇది స్మాల్ ఫోల్డింగ్. ఓకే, ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
Yes madam,
okay, ఇవి కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. సో ఎలాంటి డ్యామేజ్ కానీ, మిస్ప్రింట్ కానీ, మిస్ వీవింగ్ అట్లా ఏమీ కాదండి. ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్, బట్ క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ అనేది పాసిబుల్ అవుతుంది అనమాట.
ఎస్ మేడం, అంతే.
ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇప్పటి వరకు మనం వితౌట్ బ్లౌజ్ చూసాం కదండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వితౌట్ బ్లౌజ్ కాకుండా విత్ బ్లౌజ్తో ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
Okay,
and next beautiful item అండి, ఇది విత్ బ్లౌజ్లో వస్తుందండి.
విత్ బ్లౌజ్ చూపిస్తాను
ఓకే, ఐటమ్ చూద్దాం మనం. ఇది మనకు బాతిక్ టైప్లో డిజైన్ అనేది వచ్చింది, విత్ మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది ఉంటుంది. Okay, so pure cotton fabric అయితే వస్తుందండి. మీరు కాటన్ ఫీల్ అయితే మాత్రం మనకు మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుంది.
వస్తుంది మేడం.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
అందులో 320 మేడం.
320 రూపాయలు. సో వీటిలో కలర్ ఆప్షన్స్ మనం వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. బట్ మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్న వారు కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. ఇది మనకు వర్లీ ప్రింట్ వచ్చింది, ఇది మనకు పోచంపల్లి స్టైల్ వచ్చిందండి. బ్లాక్ ప్రింట్స్ టైప్లో ఉంది. ఇది వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ డిజైన్. అండ్ మరొక బాతిక్ స్టైల్ అండి ఇది కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే, ఇది క్రాస్ డిజైన్ వస్తుంది. డిజైన్ వచ్చేసరికి నైస్. మరొక కలర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. సో కలర్స్ అయితే మాత్రం super colour combinations, black colour అండి. అండ్ ఇది కూడా మనకు వర్లీ ప్రింట్ వస్తుంది. అండ్ మరొక beautiful sari, yellow mustard yellow colour combination. And next beautiful sari. Okay, batik design.
ఇది కలంకారీ ప్యాటర్న్ అండి. ఓకే, మీకు డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వచ్చాయి చూడండి. And next beautiful sari.
అంతే.
So collection అయితే మాత్రం సూపర్ కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో సింగిల్ తీసుకుంటే ఈ ప్రైజు, డబుల్ అయితే ఈ ప్రైస్, అట్లా ఏం కాదండి. ఇవన్నీ కూడా హోల్సేల్ కాస్ట్ కాబట్టి, అది కూడా క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది కూడా మనకు విత్ బ్లౌజ్లోనే ఉంటుంది. డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. అండ్ మెయిన్ కాన్సెప్ట్ కూడా మీకు డిజైన్ చూసినట్లయితే చాలా యూనిక్గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అలవర్ శారీ ఇలా ఉంటుంది. బోర్డర్ ఎలా అయితే మనకు డిజైన్స్ అనేది ట్రీ ప్యాటర్న్ టైప్ వచ్చిందో అదే మనకు పళ్ళులో కూడా పెద్ద పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఇవెలా అండి ప్రైస్ ఎలా?
340 మేడం.
340 రూపాయలు. ఓకే, విత్ బ్లౌజ్లో నిజంగా ఇంత రీజనబుల్ కాస్ట్లో అయితే మాత్రం మీకు ఎక్కడా కూడా ఉండవండి. సో మంచి క్వాలిటీ, అలా అని మీకు ప్రైస్ తగ్గింది కదా డ్యామేజ్ ఏమో మిస్ ప్రింట్ ఏమో అని అట్లా ఏమో అనుకోవాల్సిన పర్లేదు. ఇవన్నీ కూడా మనకు ఎలాంటి మిస్టేక్ లేనటువంటి శారీస్ అండి. డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. సో లైక్ మనకి ఇవి వచ్చేసరికి మల్మల్ కాటన్ టైప్ ఫీల్ అయితే మెత్తటి ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో కంప్లీట్ వాషబుల్ శారీస్ అండి ఇవి కూడా. And next beautiful sari, colour option అండి. అందులో బ్లూ, గ్రీన్ అండ్ ఇది వచ్చేసరికి డిజైన్ చేంజ్ అవుతుంది. మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది విత్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. Trendy colour combination, leafy pattern design వస్తుంది ఇది వచ్చేసరికి. Okay, and next beautiful sari.
Floral
Okay, nice. So ఇది మనకు స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ అనేది వస్తుందండి. సో పెద్దవారికి ఇలాంటివి చాలా సూటబుల్ అనమాట, ఇష్టపడతారు బాగా కూడా. సో బ్లౌజెస్ కూడా మీకు సరిపోతుందో లేదని భయం అయితే అవసరం లేదు. ప్రతి బ్లౌజ్ కూడా మనకు 1 మీటర్ బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇది మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు ప్యాచెస్ టైప్లో ఉంది డిజైన్ అయితే, బట్ ప్యాచ్ కాదు, ప్రింటే కానీ ప్యాచ్ లాగా అనిపిస్తుంది చూడొచ్చు. అండ్ మరొక beautiful design, nice. Next colour and మరొక బ్యూటిఫుల్ రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. సో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫస్ట్ మీరు వాట్సాప్ చేసిన తర్వాత శారీ అవైలబుల్ ఉంది అని అనుకుంటే వెంటనే మీరు ఫోన్పే are Google pay చేయొచ్చండి. సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మరొక beautiful colour, next beautiful sari. ఇవి కూడా డిజైన్స్ చాలా డిఫరెంట్గా, ఈ డిజైన్లో మనకు కంప్లీట్ 4 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి.
అంతే మేడం.
సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కాటన్ శారీస్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్, బ్లాక్ కలర్ కాంబినేషన్లో బాల్స్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు డబుల్ బార్డర్, కింద బార్డర్ వస్తుంది, పైన బార్డర్ వచ్చేసరికి సింగిల్ బార్డర్, అట్లా టూ sides కూడా సేమ్ టైప్ ఒకటే ఉంటుంది.
Yes madam,
అండ్ పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. ఇది కూడా మనకు విత్ బ్లౌజ్లోనే ఉంటుంది.
with blouse.
And blouse కూడా మనకు చక్కని ప్రింట్తో ఇచ్చారండి, చాలా బాగుంది బ్లౌజ్ పార్ట్ కూడా. సో లెంత్ కూడా మీకు వచ్చేసరికి 5.5 మీటరు శారీ అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి 1 మీటర్ ఉంటుంది. సో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే సేమ్ ప్యాటర్న్ కాదు, క్లియరెన్స్ సేల్ కదా, మీకు వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనేది వస్తుంది అనమాట. ఇది కాస్ట్ ఎలా అన్నారు సార్?
350 మేడం.
350 రూపాయలు. Okay, nice. And next beautiful colour open చేసిన దానిలో బ్లూ కలర్. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇది క్రాస్ డిజైన్ వస్తుందండి. Okay, Pochampally style and ఫిరోజీ blue colour combination. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ అండి, బ్లాక్లో మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. సంపంగి కలర్, పెసర గ్రీన్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. అండ్ రీసేల్ పర్పస్కి కానివ్వండి, హోల్సేల్గా మీరు తీసుకునేదానికి కూడా బల్క్గా మీరు వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చండి. ఇది మనకు బాతిక్ డిజైన్ వస్తుంది, మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూసారు కదా, మంచి కలెక్షన్.
అంతే.
సో డిజైన్స్ అయితే మాత్రం ప్రతిదీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి. సో ఎవరు కూడా మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination and different design అండి. లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది మిడిల్ పార్ట్ అంతా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది అనమాట, టూ సైడ్స్ కూడా.
ఎస్
అండ్ సేమ్ డిజైన్ అనేది పళ్ళులో కూడా మనకు కంటిన్యూ అవుతుందండి.
ఎస్ మేడం, డిజైనర్ వస్తుంది.
సార్ బ్లౌజ్ ఎట్లా వస్తుంది? ఓకే, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అనేది డిఫరెంట్ డిజైన్తో వచ్చింది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
360 మేడం.
360 రూపాయలు. నిజంగా అండి ప్రైస్ మీరు చూసినట్లయితే ఏది కూడా 400 రూపాయలు టచ్ కాలేదండి. కానీ బయట మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఈ కాస్ట్ అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్, ఎలాంటి మిస్టేక్స్ అయితే కాదండి. మీరు ఒకవేళ మిస్టేక్స్ ఏమో అనుకుంటారేమో, మిస్టేక్స్ అయితే కాదు. ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ అన్నమాట. సో ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. ఇది పోచంపల్లి స్టైల్ టైప్లో మనకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour combination green and pink. ఇది కంప్లీట్ పింక్ కలర్ కాంబినేషన్. ఇది dark green and sapota colour combination.
Mustard yellow colour combination, ఫిరోజీ blue colour combination. And again మనకు ఎల్లోలోనే డిఫరెంట్ డిజైన్ వస్తుందన్నమాట. ఇది డైమండ్స్ టైప్లో మనకు ట్రీ ప్యాటర్న్ వచ్చిందండి. అండ్ మరొకటి బాల్స్ టైప్లో వచ్చింది, పెద్ద బార్డర్. ఇది చూడండి చక్కగా చేత్తో ఆర్ట్ చేసినట్లుగా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది గ్రీన్లోనే స్మాల్ ఫ్లవర్స్ అండి. ఇది సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, pink with Pochampally border. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మాత్రం మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, yellow and red colour combination వస్తుందండి. అండ్ మరొక beautiful colour, next green colour combination, dark పెసరా green అండి. సో ఇది కాఫీ కలర్ వస్తుంది with elephant border. Nice colours అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మంచి ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని తెలుసు కదా మీకు, స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూసారు కదా, బ్యూటిఫుల్ వీడియో అండి. కాటన్ కలెక్షన్లో క్లియరెన్స్ సేల్ అయితే ఎవరు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇప్పటికీ సీజన్ స్టార్ట్ అవుతున్నప్పటికీ కూడా మీ దగ్గర నుంచి మనం క్లియరెన్స్ సేల్ అయితే తీసుకోవచ్చు. That cost కూడా మీరు చూసినట్టయితే బిలో 400 రూపీస్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్లో మీకు ఏది కావాలన్నా కూడా చక్కగా సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.